శ్రీనిధి పరిధిలోకి వచ్చే అభయహస్తం, జనశ్రీ బీమా యోజన, లోన్ ఇన్సూరెన్స్, క్యాటిల్ ఇన్సూరెన్స్ పథకాలను పునరుద్ధరించాలని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మరియు ఎమ్మెల్సీ బి మహేష్ కుమార్ గౌడ్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. ఈ అంశం ప్రాధాన్యత కలిగించిందని, వాటిని పునరుద్ధరిస్తే సమాజానికి ఎంతో మేలు కలుగుతుందని, పలువురికి ఉపాధి కూడా కలుగుతుందని ఆయన చెప్పారు. ఈ అంశాన్ని వ్యక్తిగతంగా పరిగణలోకి తీసుకుని తక్షణమే పై పథకాలను పునరుద్ధరించాలని ఆయన ముఖ్యమంత్రి దృష్టికి తెచ్చారు. ఈ పథకాల పునరుద్ధరణకు సంబంధించి తెలంగాణ సెర్ఫ్ ఐకేపీ బీమా మిత్రుల ఎంప్లాయీస్ వెల్ఫేర్ ఫెడరేషన్ ప్రతినిధులు మహేష్ కుమార్ గౌడ్ ను గాంధీ భవన్ లో కలుసుకున్నారు. దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న అభయహస్తం, జనశ్రీ బీమా యోజన, లోన్ ఇన్సూరెన్స్, క్యాటిల్ ఇన్సూరెన్స్ వంటి పథకాల గురించి వివరించడం జరిగింది. ఈ పథకం రద్దు అనంతరం పరిస్థితులను వారు మహేష్ గౌడ్ కు వివరించారు. ఎంతో మంచి ఉద్దేశంతో పేదలకు న్యాయం జరగాలని బలమైన కాంక్షతో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ పథకాలను ప్రారంభించారని వాళ్ళు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుల దృష్టికి తెచ్చారు. గత ప్రభుత్వ హయాంలో ఈ పథకాలను రద్దు చేయడం జరిగిందని, దీంతో ఎంతో మంది మహిళలు ఉపాధి లేక వేదన పడ్డారని చెప్పారు. ఇది చాలా ముఖ్యమైన విషయమని, వీరి డిమాండ్ లో నిజాయితీ ఉందని గ్రహించిన మహేష్ కుమార్ గౌడ్ వెంటనే ముఖ్యమంత్రికి లేఖ రాశారు. వ్యక్తిగతంగా ఈ విషయాన్ని శ్రద్ధగా తీసుకుని పథకాలను పునరుద్ధరించాలని లేఖలో మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు. తెలంగాణ రాష్ట్ర 33 జిల్లాల బీమా మిత్రుల ఉద్యోగుల సంక్షేమ సంఘం స్టేట్ అధ్యక్షులు అనిల్ రెడ్డి, రమాదేవి, సునీత, చంద్రవతి, సుజాత కాంగ్రెస్ పార్టీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ని కలవడం జరిగింది.